వారసులగుదురు. వినమ్రత, వినయము, విధేయత. మనం ఈ లోకంలో జీవించిన రోజులు కూడా దేవుని యొక్క వాక్యమునకు, ఆయన చూపిన మార్గమునకు లోబడి మనము జీవించినట్లయితే అటువంటి వినయము, విధేయత, వినమ్రత దేవుడు కోరుకుంటాడు. నీవు అందరికీ వినయం కలిగి జీవించాలి, అవునా కదా? అందరికీ మనం ఎక్కువగా బోధించేది ఏంటి? పెద్దవారి మాట విందుగాక. దేవుడు కోరుకునేది పెద్దవారి మాటకు వినయం కలిగి మాత్రమే కాదు, నీవు గురువుల ఎడల వినయము, విధేయత కలిగి ఉండాలి. పెద్దవారి పట్ల వినయం, విధేయత కలిగి ఉండాలి. నీ తోటి వారి పట్ల కూడా వినయం, విధేయత కలిగి ఉండాలి. నీకంటే చిన్నవారి పట్ల కూడా నీవు వినయం, విధేయత కలిగి ఉండాలి, అవునా కదా? చిన్నపిల్లలు చెప్పారని చెప్పేసి మనం దాన్ని తీసి పడేస్తామా? వినకుండా ఉంటామా? పెడచెవిని పెడతామా? అన్నీ వింటాం మనం, అన్నీ వినాలి. దేవుడు కూడా కోరుకునేది అదే. చిన్నవారైనా పెద్దవారైనా గురువులైనా ఎటువంటి వారైనా కూడా నీవు వినయము కలిగి వినాలి. వారు చెప్పేది మంచా చెడ్డ అనేది దేవుడు చూసుకుంటాడు. నీవు మాత్రం ప్రతి ఒక్కరి కూడా వినయము, విధేయత కలిగి జీవించాలి. అటువంటి వారిని దేవుడు తాను చెప్పిన విధముగా, తాను వాగ్దానం చేసిన విధముగా దైవరాజ్యములో వారికి చక్కని ప్రవేశం ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజున దేవుని యందు విశ్వాసము నమ్మకంతో జీవించి మరణించినటువంటి యాకోబు గారి యొక్క జీవితం.